కారపూసకి ఇలా మంచిగా కడిగి గాలిచ్చుకొని ఎండబోసుకుంటే కారపూస మంచిగా బొంగిడుస్తుంది ఫ్రెండ్స్. ఇందులో రాళ్ళు లేవు కాబట్టి నేను గాలియట్లేదు. చూశాను రాళ్ళు లేవు. రాళ్ళు ఉంటే కొంచెం కంట్రోల్ బియ్యం కాబట్టి రాళ్ళు ఉంటాయి, రాళ్ళు ఉంటే గాలిచ్చుకోవాలి. బియ్యం మంచిగా ఉన్నాయని నేను గాలి లేదు. చాలా మంచిగా ఎండినాయి. మంచిగా ఎండిన తేటగా అయినాయి బియ్యం. ఇప్పుడు కొలుసుకొని మిల్లు పట్టించుకొచ్చుకుంటే పిండి మంచిగా వస్తుంది.
రెండు కేజీల బియ్యం పోసాను ఫ్రెండ్స్. రెండు కేజీల బియ్యానికి కేజీ శనగపిండి వాడుతున్నాను. ఆల్రెడీ బియ్యంలోనే వాము జీలకర్ర మంచిగా వేసి పట్టించి జల్లెడ తిప్పుకుంటున్నాను, ఏమన్నా కొంచెం బరసగా ఉంటే వస్తుందని. కేజీ శనగపిండి పోసాను. ఒకరోజు పిండి పట్టించినాక ఒకరోజు ఆగి తెల్లారి చేశాను అనమాట. అంటే మరుసటి రోజు చేశాను. మరుసటి రోజు చేయటం వల్ల మంచిగా బొంగిడుస్తుంది కారపూస, బాగుంటుంది. వేడి వేడిది అట్లా కలుపుకోకుండా వేడి వేడి చేయకుండా తెల్లారి చేయాలన్నమాట. అప్పుడు మంచిగా వస్తుంది. ఉప్పు కారం పసుపు వేసాను ఫ్రెండ్స్, కాకపోతే వీడియో క్లిప్ మిస్ అయింది. మంచిగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. మంచిగా కరకరలాడుతూ క్రిస్పీగా బాగుంటాయి ఫ్రెండ్స్. మంచిగా బొంగిడుస్తుంది. కొంచెం సోడా ఉప్పు వేసాను. ఆయిల్ కూడా తక్కువగానే పీలుస్తుంది. రేషన్ బియ్యంతో ఇలా మంచిగా కారపూస ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
మిన్ను అని మీ ఫ్రెండ్ గాడా ఏడి యాడుండు మీ ఫ్రెండ్ గాడు ఊడురా? ఇప్పుడు నువ్వు వత్తాలనా? పిండి పెట్టాలనా మరి ఇప్పుడు? ఓ పడేసినావుగా, అదే గిద్ద పడేసినావు, మళ్ళీ పడేసినావు, మళ్ళా కడగాలి నేను. ఇట్లా వద్దులే ఆడ ఉంటులే కానీ నువ్వు ఆగాగు ఇగోదే. రైట్
పెట్టిన వల్ల
కాగలే పెట్టినగా. రైట్. వామ్మో రాదు.
ఏంటదమ్మా ఇసిరేస్తున్నావు? అటు ఇప్పుడు.
సూపర్గా ఉంది సూపర్గా ఉంది అని అందరు కాంప్లిమెంట్ ఇస్తున్నా కానీ మనమే ఒత్తుకోవటం అవుతుంది. అమ్మ అయితే మంచిగా తీసేది. కారప్పూస ఒకటి సూపర్గా వస్తుంది.
వాడు ఇవాళ స్కూల్ పోయిండు, తన్ని పంపించింది వాళ్ళమ్మ.
అవునా?
అమ్మ. తీయలేదా?